జై భవాని. నవనాథపుర పట్టణము మహాలక్ష్మి కాలనీలోని మహాలక్ష్మి కాలనీ నందు భారత్ గ్యాస్ సుమనన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా పవర్ యూత్ సభ్యులు, మహాలక్ష్మి కాలనీ వాసుల అందరి సహకారంతో గత మూడు సంవత్సరాల నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి కని విని ఎరుగని రీతిలో ఇక్కడ ఉత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాము. దీనిలో భాగంగా ఈరోజు విజయదశమి సందర్భంగా అపరాజిత ఆరాధన, అదేవిధంగా శమీ వృక్ష ఆరాధన, ఆ శమీ పత్రాన్ని అమ్మవారికి సమర్పించి మరి అమ్మవారిని ఉద్వాసన చేసుకోవడం జరిగింది. రేపు మరి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. అందరికీ ఒక చిన్న సంశయము, మరి అమ్మవారిని శుక్రవారం పంపించాలన్నా వద్దా అన్న సంశయం ఉంది. ఆ సంశయానికి శాస్త్రవచనం ఏం అంటే, ఉద్వాసన అయ్యింది అనంటే దసరా తెల్లారి మంగళవారం ఉన్నా శుక్రవారం ఉన్నా ఏ వారం ఉన్నా ఖచ్చితంగా నిమజ్జనం చేసుకోవాలందే నియమము. మంచి మంచి వేద పండితులు శాస్త్రం కూడా ఇదే చెప్పింది కాబట్టి దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎవరు కూడా దాని గురించి టెన్షన్ పడే అవసరం లేదు. ఎప్పటిలాగానే దసరా తెల్లారే నిమజ్జనం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అమ్మవారి ఆశీస్సులు సుమనన్న కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మహాలక్ష్మి కాలనీ వాసులందరికీ, అదేవిధంగా పవర్ యూత్ సభ్యుల అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మరి ఈ మేము చేసుకునే కార్యక్రమాలన్నీ కూడా ఆర్మూర్ చుట్టుపక్కల అందరికీ కూడా తెలిసేలా చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా అమ్మవారి కృపాకటాక్షాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై భవానీ.
భారత్ గ్యాస్ సుమన్ గారి సహకారంతో ఇక్కడ బ్రహ్మాండంగా గత పది రోజులుగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు ఒక కార్యక్రమం, వివిధ కార్యక్రమాలు, భక్తిరస కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు యువత చెడు వ్యసనాలతో పిడదవ్వబడుతున్న సందర్భంలో ఇలాంటి భక్తిరస కార్యక్రమాలు, ఇలాంటి పూజలు, ఇలాంటి ఉత్సవాలు వారిని ఒక మంచి మార్గంలో నడిపించడానికి ఎంతైనా కృషి చేస్తాయి. ఇటువంటి కార్యక్రమాలను తీసుకొని గణపతి ఉత్సవాలు అయితేంది, దుర్గాదేవి ఉత్సవాలు అయితేంది, పవర్ యూత్ వారు నిర్వహించడం చాలా గ్రేట్. ఈరోజు మొత్తం యువత కూడా ఇక్కడ ఉన్నటువంటి సాయి తేజ్ కానీ, సాయిరాజ్ కానీ, శివ కానీ, మరియు అలాగే మన తర్వాత ఆదర్శ్ కానీ, ఇంకా గోకుల్, ఇంకా నాకు ఇంకా కొంతమంది పేర్లు సాయి, వీరంతా కూడా ఆర్నిశలు దాదాపు పది రోజుల నుండి, అంటే అంతకు ముందు నుండి కూడా షెడ్డు వేసినప్పటి నుండి కూడా బ్రహ్మాండంగా ఇక్కడే ఉండి దాదాపు రోజుకు పద్దెనిమిది గంటలు ఇక్కడ ఉండి ఉత్సవాలను ఏర్పాట్లను పరీక్షించడం జరిగింది. వారందరికీ ఆ దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే అవధాని సుధీర్ శర్మ గారు కూడా బ్రహ్మాండంగా ఈ పది రోజులు కూడా తన గానామృతంతో, తన పూజా విధానంతో మమ్మల్ని అందరినీ మైమర్పించడం జరిగింది. వారికి కూడా ఆ యొక్క దేవి కూడా కృపా కటాక్షాలు ఉంటాయి. అలాగే మనందరికీ తెలిసింది ఏంటంటే దీని మొత్తం దాతగా అన్ని తానే వ్యవహరిస్తున్నటువంటి అతిపెద్ద దాతగా ఉన్నటువంటి భారత్ గ్యాస్ సుమన్ గారికి కూడా, వారి కుటుంబానికి కూడా ఈ యొక్క దుర్గాదేవి ఆశీస్సులు ఉంటాయి. ఎందుకంటే తాను మొత్తము పది రోజుల నుంచి ఇక్కడే ఉండి మరియు అన్ని ఏదైతే ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి అన్ను తాను భరిస్తూ ఈ యొక్క ఉత్సవాలను విజయవంతం కావడానికి పవర్ యూత్కు సహకరించినటువంటి భారత్ గ్యాస్ సుమన్ గారికి కూడా ఆ యొక్క దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పవర్ యూత్ వారు ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే.
జై దుర్గామాత. ఆర్మూర్ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ముఖ్యంగా అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మని నమ్ముకున్న వాళ్ళందరికీ సౌభాగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కూడా కలుగుతాయనే ఒక ప్రతిన. ఖచ్చితంగా ఆర్మూర్ అంటే అన్నపూర్ణతో సమానం. ఆర్మూర్ ప్రజలందరూ, ఆర్మూర్ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతోని, గొప్ప విద్యాబుద్ధులతోని, గొప్ప తెలివితేటలతోని కలకాలం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై దుర్గామాత, జై భగ.
అని ఇక్కడ పవర్ యూత్ వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి పెడుతున్నారు. మేము మాకు తోచినంత సహాయం చేసుకుంటూ వాళ్ళకి సేవ చేస్తున్నాము. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. గల్లీలో చాలా మారుమ్రోగుతాయి పూజలు అన్ని. అంద మా అపార్ట్మెంట్ వాళ్ళు, మహాలక్ష్మి కాలనీ వాళ్ళు అందరు వచ్చి అందరూ కుటుంబ సభ్యులతోటి వాళ్ళకి పూజలల్లో అన్నిట్లల్లో పాల్గొంటాము. ఆ అమ్మ ఆశీర్వాదంతో అందరు కుటుంబాలు అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.